హ్మ్.
కందిపప్పు ఇవ్వండి.
హ్మ్.
అట్లాగే ఆరోగ్యశ్రీ మాత్రం ఆయుష్మాన్ భారత్ వాళ్ళకి పెట్టండి, వీళ్ళకి ఆరోగ్యశ్రీ ఇవ్వండి.
అవును. హ్మ్. అదే.
వీళ్ళు లేబర్, వీళ్ళకి ఆరోగ్యశ్రీ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఒక రూపాయి పెట్టుకోవాలన్న కష్టం.
హ్మ్.
ఆయుష్మాన్ భారత్ వాళ్ళకి పెట్టండి.
హ్మ్.
ఆయుష్మాన్ భారత్లో అన్ని జబ్బులు ఉండవు, ఆరోగ్యశ్రీలో ఉన్న అన్ని జబ్బులు ఉండవు, ఆరోగ్యశ్రీలో ఉన్నంత అమౌంట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
25 లక్షల దాకా చేశాడు కదా jagan, దాన్ని లేకపోతే 10 లక్షలకే కుదిస్తారా, కుదించండి.
హ్మ్. అదే. అవును.
ఆరోగ్యశ్రీ అనేది పేదలకు ఉంచి వీళ్ళకి 60 లక్షల మందికి ఆయుష్మాన్ భారత్లోకి జాయిన్ చేయండి.
హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళకి మీరు ఉచిత ఇల్లు ఇస్తానంటే వాళ్ళకి మీరు ఇప్పుడు చెప్పారు కదా మధ్యతరగతికి ఇల్లు కట్టించిస్తామని, హౌసింగ్ బోర్డు కాలనీ లాగా ఇవ్వండి.
హ్మ్. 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 హ్మ్.
అది ఉన్న వాళ్ళకి అవి వస్తాయని చెప్పండి, అవి వస్తాయని చెప్పండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కార్డులు సరెండర్ చేసి అవి తీసుకోమని చెప్పండి.
హ్మ్.
లేదా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కార్డులు పెట్టండి, మళ్ళీ ఏంటనేది తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా కనుక ఈ అంటే ముందైతే అయ్యో తగ్గించాలని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యాక్చువల్గా ఏమైందంటే jagan భరించాడు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 90 లక్షల మందికి ఇచ్చింది, 88 లక్షల రేషన్ కార్డులకి రేషన్ ఇచ్చింది.
హ్మ్.
కానీ jagan 1,47,00,000 ఇచ్చాడు. అంటే దాదాపు 60 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం భరించింది. ఒకటి కాదు రెండు రకాలు భరించాల్సి వచ్చింది.
హ్మ్.
ఎట్లా అంటే 5 కిలోలు ఫ్రీ ఉంది కదా కేంద్ర ప్రభుత్వాన్ని, ఆ 5 కిలోలు కూడా ఈయన ఇవ్వాల్సిందేగా,
హ్మ్. హ్మ్. అవును.
రేషను మళ్ళీ ఎక్స్ట్రా రెండు.
హ్మ్. అవును.